FORMULA E Race కేసులో కేటీఆర్ కు నోటీసులు జారీ చేశారు ఏసీబీ అధికారులు. ఈ నెల 6న విచారణకు హాజరు కావాలని ఏసీబీ నోటీసులు జారీ చేశారు. FORMULA E Race కేసులో కేటీఆర్ కు నోటీసులు జారీ చేశారు ఏసీబీ అధికారులు. ఈ నెల 6న విచారణకు హాజరు కావాలని ఏసీబీ నోటీసులు జారీ చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా అందిస్తారు. చెప్పండి ఉషా.
శోభా, ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారంలో ఏసీబీ అధికారులు ఇప్పటికే ఏదైతే కేటీఆర్ కు నోటీసులు, మాజీ మంత్రి కేటీఆర్ కు నోటీసులు జారీ చేశారు. నోటీసుల్లో భాగంగా ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఏసీబీ 6వ తారీఖున ఇవ్వాల్సిందిగా కోరింది. అలాగే 7వ తారీఖున ఈ కేసుకి సంబంధించి ఈడీ కూడా విచారణకు రావాల్సిందిగా కేటీఆర్ కు నోటీసుల్లో పేర్కొనింది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే 6వ తారీఖున కేటీఆర్ ని హాజరవ్వాల్సిందిగా ఓరియన్ విల్లా ఏదైతే గచ్చిబౌలి సమీపంలో ఉన్నటువంటి రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి కేటీఆర్ ని విల్లా ఏదైతే ఉందో ఓరియన్ విల్లా దగ్గరికి వెళ్లి నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటీసులో భాగంగా కేటీఆర్ ఖచ్చితంగా సోమవారం నాడు ఏదైతే 6వ తారీఖు సోమవారం ఉదయం 11 గంటలకి ఏసీబీ కార్యాలయంలో హాజరవ్వాల్సి ఉందిగా నోటీసులు అయితే అధికారులు అయితే పేర్కొన్నారు. ప్రస్తుతం చూస్తున్నట్టయితే కేటీఆర్ కి సంబంధించి మధ్యంతర ఏదైతే కేటీఆర్ కి సంబంధించి క్వాష్ పిటిషన్ ఏదైతే ఉందో హైకోర్టులో ఉన్న నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా సుదీర్ఘంగా వాదనలు జరిగాయి కాబట్టి దీన్ని కూడా రిజర్వ్ చేస్తూ హైకోర్టు కూడా ఉత్తర్వులు జారీ చేసింది. కాబట్టి మొత్తం మీద చూసుకున్నట్టయితే కేటీఆర్ కి సంబంధించి విచారణకు హాజరవ్వాల్సిందిగా అయితే హైకోర్టు కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు విచారణలో ఎంత మేరకు కేటీఆర్ సహకరిస్తారు, అలాగే ఏదైతే సోమవారం నాడు ఉదయం 11 గంటలకి హాజరవ్వాల్సినటువంటి కేటీఆర్ ఎన్ని గంటలకు వస్తారు, అసలు ఏసీబీ అధికారుల విచారణకు సహకరిస్తారా లేదా అనేది కూడా సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తుంది. ఏసీబీ కన్నా ముందే మనం ఇక్కడ నోటీస్ చేయాల్సిన విషయం ఏంటంటే ఈడీ 7వ తారీఖున ఏదైతే విచారణకు హాజరవ్వాల్సిందిగా ఇప్పటికే నోటీసులో పేర్కొంది. కాబట్టి ఈడీ విచారణకు ఒక్కరోజు ముందు 6వ తారీఖున ఖచ్చితంగా కేటీఆర్ హాజరవ్వాల్సి ఉంటుంది ఏసీబీ అధికారుల ఎదుట. ఈ అపియరెన్స్ ఏసీబీ అధికారుల ఎదుట హాజరైన అనంతరము ఈడీ నెక్స్ట్ డేనే ఆల్టర్నేట్ గా మంగళవారం నాడు ఈడీ ఆఫీసుకు కూడా రావాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారి కార్యాలయానికి బిఎల్ఎన్ రెడ్డి కావచ్చు, అలాగే అరవింద్ కుమార్ A2 A3 గా ఉన్నటువంటి వీరిద్దరు కూడా హాజరవ్వలేదు. కేటీఆర్ ని విచారించిన అనంతరం 7, 8, 9 తారీఖుల్లో వీళ్ళని కూడా హాజరవ్వాల్సిందిగా ఇప్పటికే ఈడీ కూడా పేర్కొంది. మొత్తం మీద ఈ రోజు సర్వత్రా ఉత్కంఠగా రాజకీయాల్లో కూడా ఒక చర్చనీయాంశంగా మారినటువంటి ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారం ఏదైతే ఉందో ఈ ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారానికి సంబంధించి 6వ తారీఖున కేటీఆర్ హాజరవ్వాల్సిందిగా స్పష్టమైనటువంటి నోటీసులు పెరగనుంది. ఏసీబీ అధికారులు ఓరియన్ విల్లాకి వెళ్లి నోటీసులు కూడా ఇవ్వడం కూడా జరిగింది. Shobha.
Right, thank you Usha.